హలో నమస్తే అండి, నేను సునీతను. ఈరోజు ఒక డ్రింక్ చేస్తున్నానండి పిల్లల కోసం. పిల్లలు డైరెక్ట్గా ఫ్రూట్స్ తీసుకోరండి. తీసుకున్న పిల్లల కోసం మనం ఫ్రూట్స్ ద్వారా జ్యూస్ చేసుకోవటం అండి. నేను డ్రాగన్ ఫ్రూటు, బొప్పాయి, యాపిల్ తీసుకున్నానండి. యాపిల్ చప్పకుంటుంది కాబట్టి ఫ్లేవర్ కోసం నేను బాదం పౌడర్ తీసుకున్నానండి. పీలు తీసేసి ముక్కలు చేసుకున్నానండి. ఇప్పుడు జ్యూస్ చేసుకోవటమేనండి. జ్యూస్ చేసిన తర్వాత జ్యూస్ చేసుకోవడానికి నేను ఆల్రెడీ వేసేసానండి బాదం పొడి. యాపిల్ వేసుకుంటున్నాను. యాపిల్ జ్యూస్ ఫస్ట్ దేనికి దానికి చేసుకుంటున్నానండి. నేను వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం వాటర్ అండి. జ్యూస్ చేయటం అయిపోయిందండి. నేను గ్లాసుల్లో పోస్తున్నాను. పిల్లలకి ఇలా కనిపిస్తే కలర్ఫుల్గా ఉండి తీసుకుంటారేమోనని. డ్రాగన్ పోసానండి. ఇప్పుడు యాపిల్ పోస్తున్నాను. పప్పాయి పోస్తున్నానండి.
ఒక హెల్త్ డ్రింక్ తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి కీరా సగం అండి, సగం కాయ, క్యారెట్ అండి. నేను ముక్కలు చేసేసుకున్నానండి. క్యారెట్, కీర, దానిమ్మ గింజలు తీసుకున్నాను ఒక బౌలు. నేను రుచి కోసం మిల్క్ మేడ్ తీసుకున్నానండి. మీ ఇష్టం, హనీ కూడా వేసుకోవచ్చు. మిల్క్ మేడ్ తీసుకున్నానండి. ఫ్లేవర్ కోసం ఒక ఇలాచి. తయారు చేసే విధానం అండి, నేను ఇవన్నీ కలిపి జ్యూస్ చేసుకుంటానండి. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను.
నేను వాటర్ పోసుకుంటున్నానండి మిక్సీ తిరగటానికి. ఒక కొంచెం గ్రైండ్ అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలండి. జ్యూస్ మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇప్పుడు గ్లాస్లో పోసుకుంటున్నాను. చాలా బలవర్ధకమైన జ్యూస్ అండి ఇది. పిల్లలు ఫ్రూట్స్ తినరండి, కీర ఇచ్చినా తినరు. మనం ఇలా జ్యూస్ కింద చేసి పిల్లలకి కీర, క్యారెట్ అన్నీ కలిపి రుచిగా చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు ఇష్టంగా తాగుతారండి. క్యారెట్లో ఆరోగ్యానికి చాలా మంచిది, ఏ విటమిన్ ఉంటుంది. ఇది మన జీర్ణక్రియకి కీరా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా పిల్లలు చేసి పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. ఉంటానండి.